వచ్చే ఎన్నికలకు క్యాడర్ను సమాయత్తం చేసే దిశలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముచ్చటగా ఇప్పటికి మూడు సిద్ధం సభలు నిర్వహించింది. భీమిలి సభ ఏంట్రా బాబు ఇంత సక్సెస్ అనుకుంటే, దెందులూరు సభ దీనమ్మ జీవితం ఈ జనం ఏంట్రా బాబు అంటే, ఇక అనంతపురం రాప్తాడు సభ అయితే అయ్యా బాబోయ్ చరిత్ర ఎప్పుడైనా చూసింది ఏంట్రా బాబు తెలుగు రాష్ట్రాల్లో ఈ స్థాయిలో జనం అని చెప్పి వైసీపీ వాళ్ళు కాదు, న్యూట్రల్గా ఉన్న వాళ్ళు, జాతీయ మీడియా కూడా దాన్ని చూసి మాట్లాడుకుంది. మాట్లాడుకొని జగన్మోహన్ రెడ్డి గారి విజయము కన్ఫామ్ అయినట్లే అవుతూ ఉంది, ప్రజాస్పందన చాలా పాజిటివ్గానే ఉన్నట్లుంది అని చెప్పి జాతీయ స్థాయిలో విశ్లేషకులు కూడా అంచనా వేస్తూ ఉన్నారు. అండ్ ఈ స్థాయి స్పందన, ఈ స్థాయిలో జనాల ఉత్సాహం, జగన్మోహన్ రెడ్డి గారి దూకుడు, సర్వేలన్నీ జ జగన్ వైపే ఉండడం, అండ్ అటు చంద్రబాబు చాలా బలహీనమవుతూ ఉండడం, కనీసం పొత్తును ఒక అడుగు కూడా ముందుకు తీసుకెళ్ళలేకుండా ఉండే పరిస్థితి, ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం జరిగిన వాళ్ళు అరే బాబు కనీసం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉంటే నియోజకవర్గంలో కాసింత ప్రోటోకాల్ అన్నా ఉంటుంది, కాసింత గౌరవమైనా ఉంటుందేమో, అబ్బా అన్నీ లేకుండా కోల్పోతే చాలా కష్టం అవుతుంది, వచ్చే ఎన్నికల్లో టీడీపీ కనుక ఓడిపోతే టీడీపీ భవిష్యత్ ఏంటో అర్థం కాకుండా ఉంది అని చెప్పి డైలామాలో పడిపోయి మళ్ళీ వైసీపీలో వాళ్ళకు ఉన్నటువంటి కొందరు పెద్ద మనుషులతో పరిచయాలు ఏవైతే ఉంటాయో ఆ పరిచయాలను ఉపయోగించుకొని బాబు బాబు కొంచెం ఏమైనా కనుక అవకాశం ఉంటే కాసింత డీల్ సెట్ చేయండి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, మాకేమైనా మళ్ళీ టికెట్ ఇచ్చే అవకాశం ఉంటే చూడండి, మళ్ళీ వచ్చేస్తాం వైసీపీలోకి అని చెప్పి వైసీపీ నుంచి బయటకు వెళ్ళినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు, ఫస్ట్ నలుగురు వెళ్ళిపోయారా ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు, ఆ నలుగురిలో ముగ్గురు ఎమ్మెల్యేలు అండ్ కృష్ణా జిల్లాలో వెళ్ళినటువంటి ఒక ఎమ్మెల్యే అటు టీడీపీ ఇటు వైసీపీలోను తనిప్పుడు తీవ్ర చర్చనీయాంశం అటు టీడీపీ పాలిటిక్స్కి ఇటు వైసీపీ పాలిటిక్స్ కృష్ణా జిల్లాలో ఆ ఎమ్మెల్యే, ఈ నలుగురు కూడా అవకాశం ఉంటే మళ్ళీ వైసీపీ టికెట్ దక్కేటట్లు అయితే వైసీపీలోకి వస్తాం అని చెప్పి సంప్రదింపుల ప్రక్రియ మొదలెట్టారట. కానీ కొన్ని నియోజకవర్గాల్లో ఆల్రెడీ ఇన్ఛార్జీలను ప్రకటించి ఉండడం, వాళ్ళకి టికెట్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోయేసరికి టికెట్ విషయంలో అయితే ఏమీ చెప్పలేము, వచ్చి వైసీపీకి పని చేస్తాము అని అంటే బాస్ తోటి మాట్లాడతాం అని చెప్పి వైసీపీ పెద్ద మనుషులు కొందరు వాళ్ళకి చెబుతున్నారట. ఇప్పుడు టికెట్ లేకుండా మళ్ళీ ఎన్నిక వస్తే నియోజకవర్గాల్లో ప్రజల మధ్య పరువు ఉండదు, కాబట్టి ఏదైనా టికెట్ అవకాశం ఉంటే కాసింత ట్రై చేయండి, నా బీఫాములు ఇచ్చేటప్పుడైనా కూడా వచ్చేస్తాం అని చెప్పి వాళ్ళు మళ్ళీ టీడీపీ పెద్దలతోటి టచ్లోకి వచ్చారట. మరి నిజమేగా, బేసిక్గా రాజకీయ నాయకులకి పవరు, ఆ హోదా, ఆ దర్పం లేకపోతే పాపం బుక్కపోతే ఆయన ఇప్పుడు వైసీపీ నుంచి వెళ్ళిపోయి నెక్స్ట్ మళ్ళీ ఒకవేళ టీడీపీ వాళ్ళకు అలయన్స్ అధికారంలోకి రాలేదు అనుకోండి, వాళ్ళ పరిస్థితి అగమ్య అగమ్య గోచరంగా ఉండదు. నియోజకవర్గాల్లో దేకే వాళ్ళు కూడా ఉండరుగా, దేకే వాళ్ళు కూడా ఉండరుగా. అటువంటప్పుడు టీడీపీ వాళ్ళకు వీళ్ళ మీద కోపం ఉంటుంది. అనవసరంగా ఎన్నికల ముందు వచ్చి మా టీడీపీని దెబ్బతీశారు, ఒరిజినల్ వాళ్ళున్నా గెలిచే వాళ్ళని చెప్పి వాళ్ళకు వీళ్ళ మీద కోపం ఉంటుంది. వైసీపీ వాళ్ళకు తగిన శాస్త్రం జరిగిందని చెప్పి వాళ్ళకు కోపం ఉంటుంది. ఇంకా నియోజకవర్గాల్లో తలెత్తుకోలేరు. అందుకని చెప్పి బాబు బాబు ఏమైనా డీల్ సెట్ చేయండి మళ్ళీ వస్తామని చెప్పి అయితే సమాచారం పంపించుకున్నారు ఒక నలుగురు ఎమ్మెల్యేలు.